నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
రక్షణ అనేది అనివార్యం, ఖచ్చితంగా ఉండాలి మనకి రక్షణ అన్ని విధాలుగా కూడా. అయితే మనల్ని మనం రక్షించుకోవటం ఓకే, రక్షించుకుంటాం మనల్ని మనం, మన పిల్లల్ని మనం రక్షిస్తాం. కానీ అమ్మవారు రక్షించేటటువంటి తీరు అనితర సాధ్యం. అమ్మవారు మాత్రమే రక్షించగలరు, అమ్మవారు కానీ స్వామి కానీ ఏదైనా కానీ.
అవును.
మరి ఇలా స్వామి యొక్క రక్షణ కవచంలో మనం ఉండాలి, రక్షణ ఎల్లప్పుడూ మాకు మా కుటుంబానికి ఉండాలి అంటే ఏం చేయాలక్క?
అమ్మవారిని పూజిస్తే అలౌకికమైన ఆనందం అనేది తప్పకుండా కలుగుతుంది పద్మిని. ఎందుకనంటే అందరికీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే కూడా ఆ పరభట్టారికాదేవి అంటే లలిత అమ్మవారు అని మనం చెప్పుకోవచ్చు. ఆవిడ్ని పూజిస్తే సర్వం అంతటిని పూజించినట్టే అనమాట. నాకు దత్తాత్రేయ స్వామికి లలిత అమ్మవారికి అభేదం అనిపిస్తుంది అనమాట. అంటే గురువు అమ్మవారి రూపము, గురువు రూపము, అలాగే అయ్యవార్ల రూపము కలగలిసింది ఏమన్నా ఉంది అని అంటే లలిత అమ్మవారి రూపంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ అమ్మవారి నామాలు చక్కగా 1000 నామాలు సహస్రనామాలు చదువుతూ ఉంటే కూడా అలౌకికమైన ఆనందము, మనకి చాలా పవర్ వచ్చింది, మనం చాలా అంటే ఎస్ మనం ఇంకెవరు ఏం చేయలేరనే ధైర్యం రావాలి అని అంటే గనక అమ్మవారి సహస్రనామం చదువుకోవడం, వెన్నెల పారాయణం చేయడం, అమ్మవారికి కదంబ వృక్షం ఎక్కడైనా కనపడితే గనక తప్పకుండా పౌర్ణిమ రోజు దీపం పెట్టడం, ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటే చాలా మంచిది. అంటే అమ్మవారి నీడలోకి, గొడుగు నీడలోకి వెళ్ళిపోతాం మనం, అవునా కదా? సో అలా మనం అమ్మవారిని మరి సహస్రనామాలు చదవలేకపోతే కనుక అమ్మవారికి మనం దూరం అవుతున్నట్టేనా? మనము రోజు చదువుకోవాలి అని అంటే అంత సమయం మనకి లేదు, లేదు చదవడం రాదు.
లేదు, రాదు,
మేము చదువుతామంటే మాకేదో భయం అండి, తప్పులు పోతుందని భయం. చాలా మంది లలితా సహస్రం చదవకూడదు, చాలా రహస్యమైనవి అవి అని అంటే, రహస్యమైనవి అని అంటే నా ఉద్దేశం ఏంటో తెలుసా? చదివేటప్పుడు వాయిస్ అనేది బయటికి రాకుండా మనసులోనే, పెదాలు కూడా కలపకుండా మనసులో చదివితే చాలా ఫలితం ఉంటుందట. అత్యుత్తమ ఫలితం ఏదయ్యా అంటే పెదాలు కూడా కలపకుండా, నాలిక కూడా కదపకుండా చదివే దానికి అత్యుత్తమమైన ఫలితము అని ఉంటుందట.
కష్టం కదా అదే అలా.
చాలా అంటే కంటి చూపులతోనే చదువుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట.
అమ్మ బాబోయ్.
కానీ చదువుతూ చదువుతూ ఉంటే ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. మీరు మామూలుగా గట్టిగా చదివిన దానికి నువ్వు కంటి చూపుతో అలా చదువుకుంటూ వెళ్ళిపోయిన దానికి అలా మొత్తం స్కాన్ అంటావు చూసావా, అంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, అమ్మవారికి మనకి మాత్రమే తెలుసు మనం పూజ చేసుకుంటున్నామని. అంత రహస్యమైనదిగా ఉండాలి. అంటే ఏదో ఆర్భాటంగా చేయడము, నలుగురికి నేను ఇది చేస్తున్నాను అది చేస్తున్నాను నేను గ్రేట్ అని చెప్పుకోవడం, ఇలాంటివన్నీ ఉండకూడదు అనమాట. రహస్యం అన్న మాటలో చాలా లోతైన అర్థాలు ఉన్నాయి అని చెప్పి మనం ఎరగాలి.
అది ఆంతర్యం.
నిజంగా అమ్మవారు అని అంటే మనకి చాలా వెంటనే గుర్తుకొచ్చేది మాత్రం కంచి పరమాచార్య గారు,
నడిచే దైవం కామాక్షి దేవే.
నడిచే దైవం నిజంగా కామాక్షిదే.
ఇంకా
అలా 2-3 సార్లుట భక్తులు అమ్మవారితో మాట్లాడుతూ ఉంటే కనుగొన్నారట, మీరు ఇప్పుడు కామాక్షి అమ్మవారితోనే కదూ మాట్లాడింది, అవునా కాదా చెప్పండి అని అంటే ఆయన ఒక నవ్వు నవ్వి ఊరుకున్నారట. ఆ నవ్వులోనే అంతా ఉంది అని. సంభాషణట అమ్మవారు ఆయన మాట్లాడుకోవడం అసలు నిజంగా భలే అనిపిస్తుంది నాకు. అలాంటి పరమాచార్య గారు మరి మనకి ఏ నామాలు ఇచ్చారయ్యా అని అంటే అమ్మవారివి 7 నామాలు ఇచ్చారు. 7 నామాలు ఎల్లప్పుడూ మీరు పఠిస్తే అమ్మవారు మీకు రక్షణగా ఉంటారు.
అద్భుతం,
అమ్మవారు మీరు అనుకున్నవన్నీ కూడా సాధ్యపరుస్తారు, చక్కగా మీకు తప్పకుండా కోరిక నెరవేరుతుంది అని చెప్పారనమాట. ఆ 7 తప్పకుండా నేర్పిస్తాను పద్మిని.
అద్భుతం అక్క, మాకు నేర్పించాలక్క అయితే. సో ప్రతి నిత్యం మనం దాన్ని ఇంకా మన నిత్య దైనందిన జీవితంలో ఈ 7 నామాల్ని భాగం చేసుకోవాలి, అంతేనా?
అంతే, భాగం చేసుకోండి. 7కి చాలా ఇంట్యూషన్ నెంబర్ అంటారు, 7 నెంబరు. నామాలు చెప్పిన తర్వాత నేను దాని గురించి మళ్ళీ చెప్తాను.
తప్పకుండా అక్క.
ఫస్ట్ నామాలు చదువుకుందాం. ఆ విఘ్నేశ్వరుని పాదపద్మములకి నమస్కరిస్తూ కంచి పరమాచార్య గారు మనకి ఒసిగిన అమ్మవారి 7 నామాలు మనం చదువుకుందాం ఇప్పుడు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం అన్నదాయై నమః. ఓం హైం హ్రీం శ్రీం వసుధాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సచామర రమావాణి సవ్య దక్షిణ సేవితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కటాక్ష కింకరీభూత కమలా కోటి సేవితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శివశక్త్యైక్యరూపిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లలితాంబికాయై నమః.
అద్భుతం, <laughs> చాలా బాగున్నాయి నామాలు.
నామాలు చక్కగా చదువుకోండి. ఇంకోటి ఎక్కడ కూడా పాజ్ ఇవ్వకుండా చదవండి. ఇప్పుడు సచామర రమావాణి సవ్యదక్షిణ అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థాలు మారిపోతూ ఉంటాయి.
అర్థం
పాజ్ ఇవ్వచ్చు ఇవ్వకూడదు అని బోల్డ్ ఉంటాయి. మీరు పాజ్ ఇవ్వకుండా చదివారనుకో, మనం ఓం హైం హ్రీం శ్రీం కంపల్సరీ చదువుకోవాలి. ఇక్కడ సచామర రమావాణి సవ్య దక్షిణ సేవితాయై నమః అలా చదివితే మనం గ్యాప్ రాకుండా పాజ్ ఇవ్వకుండా చదివితే బాధ ఉండదు అనమాట.
ఎక్కడ గ్యాప్ రాకూడదు.
మళ్ళీ మనకి ఇక్కడ పాజ్ ఇవ్వచ్చు, ఇవ్వకూడదు, ఇలా ఇస్తే ఈ అర్థం వస్తుందని చెప్పి చెప్తున్నారు చాలా మంది, ఎట్లా అని మనకు ఆలోచన ఉండొచ్చు.
అర్థాలు.
కాబట్టి ఇలా మనం చదువుకుంటే చాలా మంచిది. 7 సంఖ్య అంటే చాలా ఇంట్యూషన్ నెంబర్ అన్నమాట. మన ఇంట్యూషన్ అంటే మనకి స్ఫురణ అనేది రావాలి, మనకి ఏదైనా అర్థం అవ్వాలి, అవగతం అవ్వాలి, మనకి ఇది మంచి ఇది చెడు కాదనేది మన మనసు చెప్పాలి అని అనుకుంటే 7 నెంబర్ని ఇన్వోక్ చేయాలి. అలా 7 నెంబర్ని ఇన్వోక్ చేస్తూ మన 7 షట్చక్రాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా చాలా బాగా కరెక్ట్గా మనకి పని అవ్వాలి అనుకుంటే కనుక, అవన్నీ క్లెన్స్ అయిపోవాలి అనుకుంటే 7 నెంబర్ చాలా ఇంపార్టెంట్. స్వామి కూడా మనకి చక్కగా 7 నామాలు ఇక్కడ ఇచ్చారు. సప్త ఋషులు, అలాగే 7 కొండలు, సప్త సముద్రాలు, ఇవన్నీ కూడా 7తోనే ముడిపడి ఉన్నాయి.
సప్తర్షి, సప్త సముద్రాలు,
తప్పకుండా ఈ నామాలు చదువుకుంటే మనకి మంచి జరుగుతుందని నమ్మకంతో చదువుకోండి.
7 అడుగులు.
7 చాలా న్యూమరాలజీలో intuition number, those born on 7.
సో అదే మరి ఎలా చూస్తారక్క? ఎవరికి ఇస్తారు మీరైతే 7కి? ఏ గ్రహానికి ఇస్తారు?
కేతువు.
కేతువేనా?
కేతు.
చంద్రుడికి కొంతమంది ఇస్తూ ఉంటారు రకరకాలు.
చంద్రుడికి కొంతమంది ఇవ్వడం అని అంటే నేను కరెక్ట్ అనుకోను. ఎందుకంటే మన విశ్వంలో సూర్యుడు చంద్రుడికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. సో ఫస్ట్ సూర్యుడు, తర్వాత చంద్రుడు ఆటోమేటిక్ అంతే.
చంద్రుడు 1 and 2 గురువు.
తర్వాత గురువు ఇంపార్టెంట్, అవునా కాదా? సో నాలుగుకి మనం రాహుకి ఇస్తాం, 5 బుధుడికి ఇస్తాం. బుధుడు కామ్గా ఉంటాడు, ఏం మాట్లాడకుండా. మంచి ఎవరైనా మంచి మధ్యవర్తి కావాలంటే బుధుడిని ఎన్నుకోవాలి మనం. ఏం మాట్లాడకుండా నొప్పించక తానవ్వక అన్నట్టు ఉంటాడు. అందుకని బుధుడికి 5 సంఖ్య, అటు 4 ఇటు 4 మధ్యవర్తిత్వం అని. అలాగే 6 శుక్రుడు, 7 కేతుకి ఇస్తాం, 8 శని భగవానుడికి ఇస్తాం, 9 మనకి కుజుడు. చాలా ఇంపార్టెంట్. ఏ గ్రహం చూసుకుంటే అది ఇంపార్టెంటే మనకి.
ఇంపార్టెన్స్ వాళ్ళకి 5 ఎలిమెంట్స్ లాగా.
నెంబర్ వైజ్గా మనం చూడాలి అని అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క శక్తి ఉంటుంది కాబట్టి 7 నెంబర్కి కేతువుకి చాలా, కేతు బలంగా ఉన్నాడు అనుకో ఆధ్యాత్మిక సాధన చాలా మెండుగా ఉంటుంది అనమాట. మనం తోస్తుంది ఆ వైపుకి. చిన్నప్పటి నుంచే మా వాళ్ళకి పూజలు చేయడం అలవాటండి, మా ఇంట్లో ఎవ్వరికీ లేదండి అని అంటే ఇంటి అలవాటుగా రాదు, అది గ్రహాల వారిగా వస్తుంది అనమాట.
అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు చక్కగా. ఈ నామాలని, ఈ 7 నామాలని కూడా మన జీవితంలో ఒక భాగాన్ని చేసుకుని అమ్మవారి రక్షణను పరిపూర్ణంగా ప్రతి ఒక్కరూ పొందాలి. <laughs> చాలా చాలా కృతజ్ఞతలు స్వామికి కూడా ఈ సందర్భంగా. <laughs>
తప్పకుండా ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయి, ఎలాంటి నమ్మకం పెట్టుకొని ఆయన వాక్కు అంటే ఇంకా అమ్మవారు పలికించినట్టు, అది అమ్మవారే చెప్పినట్టు మనకి అలా నమ్మకం పెట్టుకొని చదువుకోండి.
అంతే, తప్పకుండా. Thank you అక్క, నమస్తే.
నమస్తే.